Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది. శారీ మొత్తం లైట్ ఆనియన్ పింక్ టైప్ వచ్చిందండి. పైన రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చింది. మంచి క్లాత్ అయితే సూపర్గా ఉందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. మీకు బయట అయితే బిలో థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయండి శారీస్. ఇందులో కలర్స్ చూపిస్తాండి. నెక్స్ట్ ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇందులో ఇది ఒక కలర్ అండి. ఇదైతే పికాక్ డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. డబుల్ షేడ్లు వస్తున్నాయండి ఇవి. కల్నాథ్ షేడ్ లాగా వచ్చింది. హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. రత్నావళి రంగు అండి. సూపర్గా ఉంది శారీ. పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీ కూడా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ హ్యాండ్లూమ్ పట్టులో వేరే మోడల్ వచ్చినాయండి. అవి కూడా ఇందులో చూపిస్తా. ఇవి ఇవి కూడా హ్యాండ్లూమ్ అండి. అంటే డోలా పట్టు శారీస్ లాగా ఉంటాయి. ఈ శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన కింద కూడా బార్డర్ వస్తుందండి. గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి.
ఇందులో కలర్స్ అండి, ఫ్లవర్ డిజైన్ మారుతాయి. కలర్ చూడండి, క్లాసీగా ఉంది కలరు. చూడండి, సూపర్గా ఉంది పర్పుల్ కలరు. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ ఇందులో మెరూన్ షేడ్ అండి. మీకు ఇదైతే చెప్పక్కర్లా, సూపర్గా ఉందండి శారీ. ఇవి ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే కొద్దిగా డోలా పట్టు శారీస్ లాగా ఉన్నాయి, డోలా సిల్క్ లాగా ఉన్నాయి, కానీ హ్యాండ్లూమేనండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Next ఇందులో బ్లూ అండి. ఇది కూడా బాగుందండి కలరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇంత తక్కువకైతే మీకు రావు.